నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు ఉదయం ఢిల్లీ వచ్చిన. ఇప్పుడు ప్రెసెంట్ ఆల్రెడీ ఒకసారి బయట దేశం అమెరికా నుంచి నాకు ఆ టాటా నెక్సాన్ కోసం డబ్బులు ఇచ్చిండు. ఆ సార్ కోసం బండి వెతికినా, చూసినా. అయితే బండి కూడా సార్కి ఇప్పుడు వీడియో కాల్లో చూపెట్టిన. కానీ తీరా ఇక్కడికి వచ్చి బండి చూపెట్టిన తర్వాత సారు ఇది మాన్యువల్ ఉంది కదా, నాకు ఆటోమేటిక్ కావాలన్నాడు. సరే సార్, మరి నేను ఇక్కడనే 2-3 డేస్ ఉంటా, ఏదైనా వెహికల్ దొరికితే నేను మీకు అప్డేట్ ఇస్తాను అని చెప్పిన. ప్రెజెంట్ ఢిల్లీలో ఉన్నా సార్. ఇప్పుడు సమయం వచ్చేసి 10:30 అవుతుంది. ఇక ఇప్పుడే బండి కాడికి వచ్చిన. ఈ బండి అయితే చూసి ఇక ఎవరికన్నా వెహికల్స్ కావాలంటే ఎప్పుడు ఇక్కడనే ఉంటా. రేపు పిల్లగాళ్ళు వస్తారు. ఇవాళ 16th, 17th, 18th రోజు నైట్ రిటర్న్ అవుతా. మళ్ళీ 20 రోజు ఇంటికాడ ఉంటా. ఎవరికన్నా వెహికల్స్ కావాలంటే చెప్పండి సార్. మీరు ఎవరన్నా ఇక్కడ ఉంటే కూడా నాకు కాల్ చేయరి, మిమ్మల్ని ఢిల్లీ నుంచి ఇంటి దాకా రిటర్న్ పోయేటప్పుడు తీసుకెళ్తా. ఇది టాటా నెక్సాన్ 2019 సెప్టెంబర్ బండి, ఢిల్లీ నెంబర్, అడ్వకేట్ది. కేవలం ఎంత చలియే?
72.
షోరూమ్ ట్రాక్ ఉంది, 72,000 తిరిగింది. కానీ బండి చుట్టూ పెయింట్ అయింది, బానట్తో సహా పెయింట్ అయింది. మరి పెయింట్ అయింది కాబట్టి నేను చెప్పాలో చెప్తున్నా. మీకు ఇంట్రెస్ట్ ఉంటేనే కొనుక్కోరి, లేకపోతే లేదు. దీని ఆస్కింగ్ ప్రైస్ వచ్చేసి 6,75,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే చెప్పుర్రి, నేను ఢిల్లీలో ఉన్నా. మీకు ఈ బండి గురించి ఇంకా ఫుల్ డీటెయిల్స్ కావాలంటే నాకు కాల్ చేయరి. వీటికి సంబంధించిన మా ఫొటోస్ అవి మీకు సెండ్ చేస్తా. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.